ఓ రోజు కేటాయించుకుంటాడు. అక్కడ టీమ్స్ని పెట్టుకున్నాడు, ఏమేం కావాలి ఏమేంటి అన్నటువంటి. అట్లాగే అక్కడ ఉన్నటువంటి కొన్ని కుల సంఘాలు కావచ్చు, యువత సంఘ యువ సంఘాలు కావచ్చు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటాడు. వాళ్ళ నుంచి ప్రపోజల్స్ని తీసుకుని అవి పూర్తి చేసేస్తాడు వెంట వెంటనే. లేకపోతే నేను మంగళగిరి నా పు పుట్టినూరు లెక్క, ఎందుకంటే అమ్మ పుట్టిల్లు మంగళగిరి కాబట్టి అక్కడే పుట్టినోడిని కాబట్టి సుదీర్ఘకాలంగా అక్కడ తిరిగినటువంటి వాడిని నేను. ఏది రోడ్లు ఎట్లా ఉంటాయి ఎక్కడ అంతా తెలుసు, అణువణువు తెలుసు నాకు మంగళగిరి. గతంతో పోల్చుకుంటే చాలా అద్భుతమైన మార్పు కనిపిస్తోంది. పబ్లిక్లోనూ ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది. మురికి చెత్త తీయడం దగ్గర నుంచి అనేక సిస్టమ్స్ని ఒక సిస్టమేటిక్గా తీసుకుని వచ్చారు. ఎందుకని చేయగలుగుతున్నాడు అతను? అతని చేతిలో పట్టు ఉంది, గవర్నమెంట్ మీద పట్టు ఉంది. పవన్ కళ్యాణ్ చేతిలో పట్టు లేదు ఇక్కడ. అది ఇక్కడ ఆయన గ్రహించాల్సిన అంశం. ఇప్పుడు లోకేష్ గారి నియోజకవర్గంలో తేడా వస్తే మనం ముఖ్యమంత్రితో పెట్టుకున్నట్టే రోయి అనే భయం ఉద్యోగిలో ఉంది. కాబట్టి వాళ్ళు అక్కడెక్కడ చిన్న పొరపాటు చేయడానికి భయపడుతున్నారు. నీ నియోజకవర్గంలో ఇట్లా జరుగుతున్నదంటే నిన్ను ముఖ్యమంత్రిగా భావించట్లేదు, నీ వల్ల పెద్ద ప్రమాదం అని భావించటం లేదు. ఇది నువ్వు ఆలోచించాల్సినటువంటి అంశం. అందరి నియోజకవర్గాలు అట్లా లేదు.
హ్మ్.
ఒక్క మంగళగిరి నియోజకవర్గంలోనే ఒక సిస్టమ్ పర్ఫెక్ట్గా నడుస్తోంది. మిగతా నియోజకవర్గం ఇంక్లూడింగ్ కుప్పంలో కూడా ఉండదు దాంట్లో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే లోకేష్ మానిటరింగ్లో ఎక్స్పర్ట్ అతను.
హ్మ్. అంటే ఎక్కువ టైం కూడా ఆయన స్పెండ్ చేస్తున్నారు సార్ అక్కడ. లో
అది.